ఏనా ఉన్నాయా ఇచ్చేసినావా?
ఉన్నాయన్నా.
ఉన్నాయి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజ్ కాడి దేశీయ కార్డు కనిపిస్తున్నాయి మనకు. దేశం ఎద్దులు చూస్తున్నారు కదా, నడక బాగా వివరాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పినామన్నా.
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళు ఉన్నాయంటే కలిపినారు ఆయన్ని రెండు.
కళ కడాలు వేసినా ఇప్పుడు ఏమంటే పాలన.
అవునవునా?
అవునా,
భరోసా ఏం చెప్తారు రైతులకు వీటి గురించి?
గ్యారెంటీ అన్న పని ఎద్దులో ఎవరన్నా కట్ట చూసుకోవచ్చు.
ఎవరు ఎవరంగా రైతులు వస్తే కట్టుకొని చూసుకోవాలి రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగు మిల్లు వచ్చామన్నా.
ములుగుందం వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మన గురించి మనకు అర్థం తెలిసిన విషయమే. నెంబర్ చెప్పండి అన్న.
Nine three four six eight five nine three eight one.
Nine three four six eight five nine three last eight one. మరి ఇలాంటి సైజులు ఇంటి దగ్గర ఏమైనా ఉంటారా? ఇది ఒక కాడ అంటారు.
ఉన్నాయి ఇంకా కాడు ఉన్నాయి, పెద్ద కాడు ఉన్నాయి, పెద్ద సైజులు ఉన్నాయి ఇంకా సీమవి.
పెద్ద సైజులో ఉన్నాయా? కిలారివే సీమవే? అవి ఎంత రేట్లో ఉన్నాయి?
ఒకటి ఒకటి అరవై చెప్పినాం.
ఒకటి అరవై చెప్తున్నారు. భరోసా గ్యారంటీ చేతనికి.
బరాసు కానీ తన్నేది కానీ పురుస కానీ ఏం లేదు అసలు.
రైట్ ఫ్రెండ్స్, మరి హెవీ బిగ్ సైజ్ ఎందుకంటే ఇంకా గొప్ప సైజులు ఉన్నాయట ఇంటి దగ్గర. మీరు నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా కూడా వాళ్ళని కన్సల్ట్ చేయొచ్చు, నేరుగా మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. మరి ఆ జత కానీ ఈ జత కానీ ఏది కావాలో నేరుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.